ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 11వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూన్ నెల 11వ తేదీన ఫలితాన్ని చూసుకుంటే రాజ్యస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి మరి ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, లేకపోతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ, ఇలాంటి డిఫెన్స్ కానీ, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళకి, అలాంటి రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, వ్యాపారాలు చేస్తున్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఆత్మబలం పెరుగుతుంది. ఏదైనా సరే వాళ్ళ సాహసోపేతంగా వాళ్ళు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మిగతా రంగాల వాళ్ళు ఈ ఫైనాన్స్ డిపార్ట్మెంట్, భూ సంబంధమైన వ్యవహారాలు, రియల్ ఎస్టేట్, ఇలాంటి రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఉద్యోగస్తులు కానీ వ్యాపారస్తులు కానీ చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రాశికి చెందిన జాతకులకి రాజ్యస్థానంలో చంద్రుడి యొక్క ప్రభావం ఖచ్చితంగా మెరుగైన ఫలితాలను ఇస్తుంది. ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నా కూడా వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. తోటి ఉద్యోగుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి, పై అధికారులకు ఆశీస్సులు లభిస్తాయి. ఉద్యోగంలో మీ ప్రతిభకి తగిన గుర్తింపు లభిస్తుంది. దానివల్ల ఏంటంటే మీకు ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడిస్తాయి. కొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, అదనపు బాధ్యతలు మీకు అప్పగించడం కానీ, ఇంక్రిమెంట్లు కానీ ఇలాంటివి కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆదాయం మీకు సమృద్ధిగా మీకు చేతికి అందుతుంది.
ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు ఆదాయం వస్తుంది. మీరు ఉద్యోగం చేస్తున్న, వ్యాపారం చేస్తున్న, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న ఆదాయానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీ ఖర్చులు అవసరాల నిమిత్తం ఖచ్చితంగా మీకు ఆదాయం చేకూరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీకు ఖచ్చితంగా ఆరోగ్యం కూడా బాగా సహకరిస్తుంది. గతంలో మీకు ఏదైనా అనారోగ్య సమస్యలు ఉంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు ఉపశమనం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది. అనారోగ్యాల బారి నుంచి గతంలో పడి ఉంటే ఆ వాటి నుంచి ఖచ్చితంగా మీకు రిలీఫ్ దొరుకుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా కూడా మరి ఈరోజు చాలా ఆత్మవిశ్వాసంతో, ఆత్మబలంతో, ఆత్మస్థైర్యంతో మీరు ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఏ కార్యక్రమం అయినా సరే మీరు ధైర్యంగా చేయగలుగుతారు, ఇష్టపూర్వకంగా చేయగలుగుతారు. దానివల్ల మీకు ఇష్ట సిద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు ఖచ్చితంగా మరి శుభ కార్యక్రమాలు అంటే ఆధ్యాత్మిక సంబంధమైన కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చేసే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవుతుంది. ప్రతి పని కూడా మీకు సానుకూలమైన ఫలితాన్ని ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీరు బంధువర్గంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి కూడా ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. మీకు నచ్చిన వస్తువుల్ని మీరు సేకరించుకోవటం కానీ, లేకపోతే మీకు మిమ్మల్ని అభిమానించే వాళ్ళు మీకు కానుకలుగా ఇవ్వడం కానీ జరుగుతుంది. ఉద్యోగస్తులకి ఖచ్చితంగా గౌరవ సన్మానాలు జరుగుతాయి. వాళ్ళ ప్రతిభకి గుర్తింపు లభిస్తుంది. ఆ ప్రతిభకి గుర్తింపు లభించటం ద్వారా వాళ్ళకి గౌరవ సన్మానాలు జరుగుతాయి. వాళ్ళ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద ఈ రాశి వాళ్ళకి ఈ రోజున ఇష్ట కార్యసిద్ధి కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
అలాగే ఈ రోజున ఏ విధంగా చూసినా కూడా మీకు సుఖ సంతోషాలు సొంతమవుతాయి. మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమము కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వటం, మంచి అనుభవాన్ని ఇవ్వటం, మంచి విజయాలను మీకు అందించడం పెట్టడం వల్ల మీరు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఈరోజు గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ రోజున చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. వాళ్ళు చదువు మీద దృష్టి పెడతారు. ఈ చదువు మీద దృష్టి పెట్టడం వల్ల విద్యలో వాళ్ళు ఆశించిన ఫలితాలను పొందుతారు. విద్యలో వాళ్ళు ప్రతిభా పాఠవ పురస్కారాలను కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. విద్యలో వాళ్ళు ఆశించిన మేర వాళ్ళు అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈ రోజున అటు ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా అన్ని రకాలుగా కూడా బాగుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం మాట విషయంలో, మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్తగా మీరు మాట్లాడటం మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు లూజ్ టాకింగ్ చేయొద్దు. అవతల వాళ్ళు మాట్లాడినప్పుడు మీకు ఇష్టం లేకపోతే వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోండి తప్పించి లూజ్ టాకింగ్ చేయటం వల్ల కొత్త సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టెంపర్ లూజ్ అవ్వద్దు. అంటే ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే విషయంలో మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని మీరు పఠించండి. అలాగే హనుమంతుడికి సింధూరాన్ని సమర్పించి తమలపాకులతో మీరు అర్చనాది అభిషేకాలు చేయటం వల్ల చాలా వరకు కూడా మీకు మేలు జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అంటే మీలో ఉన్న భయం, ఆత్మన్యూనత, అలాగే ఇవన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.